Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Character loss అన్నా కదా, ఈ క్యారెక్టర్ లాస్ అనేది ఏంటంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఒక అన్నోన్ పేరు నుంచి ఏదో ఒక మంచి క్యూట్ నేమ్ ఉంటుంది, డీపీ ఒక మంచి క్యూట్ డీపీ ఉంటుంది, అక్కడ నుంచి రిక్వెస్ట్ వస్తుంది. తెలియక వీళ్ళు ఏం చేస్తారు, యాక్సెప్ట్ చేసేస్తారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత అమ్మాయిలు ఎట్లా మోసపోతారంటే, ఇవాళ రేపు ఏముందంటే ఇన్ఫ్లుయెన్సర్స్ కావడానికి, ఫాలోవర్స్ని గెయిన్ చేయడానికి చాలా కష్టపడుతుంటారు. ఒక్కరు పెరిగిన చాలు, ఒక్కరు పెరిగినా చాలు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది దాంట్లో ఆడుతుంటారు. అట్లా అంటే ఏమవుతుందంటే, "You are looking so cute, you are looking so beautiful, you are so looking hot" అనేసి కమెంట్స్ చేస్తుంటారు. డిఎం మెసేజెస్ పర్సనల్గా మెసేజ్ చేస్తుంటారు. సో ఒక ఫాలోవర్ పెరిగింది కదా పాయింట్ ఆఫ్ వ్యూలో రిప్లై చేయడం స్టార్ట్ చేస్తారు. అక్కడ స్టార్ట్ అవుతుంది. 90% ఏం కాదు, మన దరిద్రానికి ఆ 10% ఇందాక చెప్పిన నెగిటివ్ కంటెంట్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు తగిలిరు అనుకోండి, లైఫ్ కొలాప్స్.
అంతే.
నేను ఒకటంట, ఇప్పుడు కమెంట్లో, ఇప్పుడు నా దాంట్లో కూడా హండ్రెడ్స్ ఆఫ్ కమెంట్స్ ఉంటాయి, థౌసండ్స్ ఆఫ్ కమెంట్స్ ఉంటాయి. ఉన్న దాంట్లో "Sir, you are looking good" అనేసి, లేదా "Your dance is beautiful, awesome", అది ఎనర్జెటిక్ ఎక్స్ప్రెషన్స్ ఆసమ్, ఇవన్నీ పెడుతుంటారు. సో నేను రెస్పాండ్ కాకపోవడానికి రీజన్ ఏంటంటే థౌసండ్స్ ఆఫ్ కమెంట్స్ ఉంటాయి. రెస్పాండ్ అయితే ఏమైందంటే అవతల పర్సన్ ఎవరో తెలియదు మనకు, మన ప్రొఫెషన్ కూడా అది కాదు. The same time నేనే అబ్బాయి ఇంత జాగ్రత్త పడుతున్నా, అమ్మాయిలు ఎంత జాగ్రత్తగా ఉండాలి? నేను అంటుంది ఏంటంటే, అమ్మాయిని "You are looking beautiful" అంటే ఎవరో ముక్కు ముఖం తెలియని పర్సన్ బ్యూటిఫుల్ అని చెప్తే ఎట్లా నమ్ముతారు? అవునా కాదా? మమ్మీని అడగండి, నువ్వు ఎంత బ్యూటిఫుల్ ఉన్నావో చెప్తారు. అవునా కాదా? మీ సిస్టర్ని అడగండి, నువ్వు ఎంత బ్యూటిఫుల్ ఉన్నావో చెప్తారు. మీ అద్దాన్ని అడగండి, ఎంత బ్యూటిఫుల్ ఉన్నావో చెప్తారు. అద్దం పగిలిపోతుంది. అవునా కాదా?
అద్దం పగిలిపోతుందా?
సో నేనంటుంది ఏంటంటే మిమ్మల్ని మీరు ట్రస్ట్ చేయండి, not unknown persons. ఇదంతా కూడా ట్రాపింగ్ కెప్ థింగ్, ఇదంతా ట్రాప్ చేసే థింగ్. 90% ఏం కాదు, కాకపోతే ఎవరి లైఫ్ ఆ 10% ఉంటుంది అనేది తెలియదు. సో ఇట్లా లాస్ట్ టైం కూడా ఒకటి సైబర్ క్రైమ్ జరిగింది. ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పుండే. ఒక అమ్మాయి ఇట్లా ఆన్లైన్లో పరిచయం అయిన తర్వాత వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారంటే, మన ఇద్దరం ట్రూ ఫ్రెండ్స్ లాగా ఉందాం, నా ఫోన్ నెంబర్ నీకొద్దు, నీ ఫోన్ నెంబర్ నాకొద్దు, నా పర్సనల్ డీటెయిల్స్ నీకొద్దు, నీ పర్సనల్ డీటెయిల్స్ నాకొద్దు, we are very genuine and we are very honest, ఇట్లా మనం మంచి ట్రూ రిలేషన్షిప్ మెయింటైన్ చేద్దామని స్టార్ట్ చేసిర్రు. అన్నోన్ పర్సన్స్ ఇద్దరు. తర్వాత నువ్వు ఇన్స్టాగ్రామ్, హింజ్ అని ఒక డేటింగ్ యాప్ అది.
ఇన్స్టాగ్రామ్ లో?
అక్కడ నుంచి ఇన్స్టాగ్రామ్కి వచ్చారు. తర్వాత స్నాప్చాట్కి వెళ్ళారు. సో వెళ్ళిన తర్వాత వన్ ఫైన్ డే ఒక 3-4 మంత్స్ అయిపోయింది. ఆ అమ్మాయి ఇక్కడ కాదు, బయట నుంచి వచ్చింది జాబ్ చేసుకోవడానికి. వచ్చిన తర్వాత వన్ డే హీరో ఏమన్నాడు, "Baby, I wanna meet you" అన్నాడు.
హీరో.
హీరో అన్నాడు. హీరోయిన్ ఏమన్నది, "Come on baby, come to hostel" అన్నది. ఇక్కడ జాబ్ చేయడానికి వచ్చింది అమ్మాయి. వచ్చిన తర్వాత అన్న మంచిగా బైక్ వేసుకొని యాక్టివా వచ్చిండు. వచ్చిన తర్వాత వచ్చింది, కిందికి వచ్చిన తర్వాత నైట్ అంతా కూడా గచ్చిబౌలి దగ్గర స్ట్రీట్, ఫుడ్ స్ట్రీట్ ఉంటుంది కదా, అక్కడ తినేసి అరౌండ్ 1 ఓ క్లాక్, 1:30కి మోయినాబాద్ సైడ్ వచ్చింది. వచ్చిన తర్వాత 1:30కి ఆ టైంకి ఆ అమ్మాయిని ఒక నిర్మానుష్య ప్రదేశంలో తీసుకుపోయాడు. ఒకటే అన్నాడు, "నీ దగ్గర ఉన్న అమౌంట్, గోల్డ్, ఫోన్ నాకు ఇచ్చేసి" అన్నాడు కత్తి తీసి. ఆ అమ్మాయి పరిస్థితి ఏంది అప్పుడు?
అప్పటి వరకు ట్రస్ట్ చేసి వానితో పాటు ఉంది. అడవిలో ఏం జరిగినా ఏం తెలియదు.
అవును.
సైలెంట్గా తీసి ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత నేను ఇక్కడనే 1 అవర్ ఉంటా, నీ ఇక్కడ నుంచి నీ సౌండ్ వినిపిస్తే మళ్ళీ వచ్చి పొడి చేసి వెళ్ళిపోతా అన్నాడు. తర్వాత ఆ అడవిలో రాత్రి 1:30 2 o'clock ఆ అమ్మాయి ఒక్కతే బిక్కు బిక్కుమంటూ కూర్చొని ఒక 1 అవర్ తర్వాత ఆ దూరంలో ఒక లైట్ కనిపిస్తే అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్తే ఆ ఇంటి ఓనర్ అప్పుడే వచ్చి 100కి కాల్ చేస్తే ఆ అమ్మాయిని తీసుకొని మన పెట్రోలింగ్ వాళ్ళు వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ఇదంతా జరిగింది. చూసిన తర్వాత వాడి పేరు ఏంటంటే తెలియదు అంటది. ఒక పేరు చెప్పింది. వాళ్ళ ఇల్లు ఎక్కడ తెలియదు, వాళ్ళ డాడీ పేరు ఏంది తెలియదు, వాడి ఫోన్ నెంబర్ ఏంది తెలియదు, వాడు ఏం చదువుతాడో తెలియదు, ఏం తెలియదు. ఒక పేరు మాత్రం తెలుసు. సో ఇన్స్టాగ్రామ్ ఐడి ఏంది అని అడిగాను. ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పింది. అది చూస్తే జై బాలయ్య అని ఉంది. ఇప్పుడు ఈ జై బాలయ్యని ఎడబట్టుకురావాలి,
<laughs>
జై బాలయ్యని ఎడబట్టుకురావాలా, జై బాలయ్య. సరే స్నాప్చాట్ ఐడి చెప్పు. ఇక స్నాప్చాట్ ఐడి పేరుతోటి కూడా లేదు, అది డిజిట్స్తో న్యూమరిక్ వర్డ్స్ తోటి ఉంది అంతా. అది కూడా చెప్పింది. ఓపెన్ చేసి చూస్తే అది ఇన్యాక్టివ్ చేసిండు. సో తర్వాత మెల్లగా కూర్చొని మాట్లాడిన తర్వాత ఒక 2 డేస్లో ట్రేస్ అవుట్ చేసినాం. అబ్బాయి చూస్తే బీటెక్ ఫైనల్ ఇయర్ అబ్బాయి, డబ్బుల కోసం ఈ పని చేసిండు.
దొరకబట్టిరా అబ్బాయినైతే?
దొరికింది ఈజీగా. ఒక 3 డేస్ టైం పట్టింది. ఎట్లా అంటే ఇప్పుడు ప్రతి యాప్ మీరు తీసుకోవాలంటే దానికి ఒక ఫోన్ నెంబర్ కానీ ఒక మెయిల్ ఐడి కానీ యాక్సెస్ ఉంటుంది.
అవునవును.
సో ఆ మెయిల్ ఐడి ఏది ఎంత ఉందో చూసి మనం సర్వర్కి అన్నీ పంపించి తీసుకొని వచ్చినాం. ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఎంత అమాయకులు అంటే చాలా అంటే చాలా అమాయకులు. వీడు ఇట్లా ఉన్నాడు, ఇంట్లో పేరెంట్స్ చేసింది ఏమైనా మిస్టేక్ ఉంటుందా? ఖాళీ పిల్లి పేరెంట్స్ బ్లేమ్ అవుతారు. పిల్లల్ని ఎవరు కూడా తప్పుదారిలో పెంచరు. పరిస్థితులు లేదా చుట్టుపక్కల ఉండే దోస్తాన్ని చెడగొడుతుంటాయి. కానీ పేరెంట్స్ ఎవరు కూడా నా కొడుకు ఇట్లా కావాలని ఉండరు. సో అమ్మాయి తెలియక అట్లా ట్రస్ట్ చేసేసింది. చేసిన తర్వాత ఇంత పెద్ద ప్రాబ్లం. దేవుడి దయ వల్ల వాడు ఏం చేయలేదు. ఏదన్నా చేసి ఉంటే
నిజమే, అర్ధరాత్రి పూట అడవిలో
చాలా పెద్ద కేసు అయ్యేది అది, అవునా కాదా? ఇంకోటి ఏంటంటే ఈ అమ్మాయి చనిపోయిన తర్వాత ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారు తెలుసా? ఏమన్నా జరిగి ఉంటే ఏం ఇంటి పక్కల వాళ్ళు నెగిటివ్ ఆరాతో మాట్లాడతారు.
అవును.
ఎక్కడెక్కడ పోయిందో ఆడ పోయి చంపేసిర్రు. ఆల్రెడీ పేరెంట్స్ పెయిన్లు ఉంటారు.
అవును.
ఇది దీనికి తగ్గట్టు పక్కన గిటప్ ఉన్న వాళ్ళందరూ కూడా చనిపోయిన అమ్మాయి క్యారెక్టర్ని పేరెంట్స్ అందరినీ కూడా ఎంత నెగిటివ్గా క్రియేట్ చేస్తారు. సో నేను చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా ఉండండి. మస్తు గురు ఫ్రెండ్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, మీ చుట్టుపక్కల 100 మంది ఫ్రెండ్స్ ఉంటారు. ఒకటికి 1000 సార్లు ఆలోచించి ఫ్రెండ్షిప్ చేయవచ్చా లేదా ఆలోచించి, ఎంతవరకు ఫ్రెండ్షిప్ చేయవచ్చో ఆలోచించి, నోన్ పర్సన్ని ట్రస్ట్ చేసేంత వరకు ట్రస్ట్ చేయాలా. నేను అదే చెప్తున్నా. అన్నోన్ పర్సన్స్ తోటి ఎందుకు? కోట్ల మంది దునియా మీద, అవునా కదా?
అవును.
నువ్వు స్కూల్ నర్సరీ జాయిన్ అయినప్పటి నుంచి నీ పెళ్ళి అయ్యేంత వరకు, పెళ్ళి అయిన తర్వాత కూడా వేల మందితో నీకు పరిచయాలు ఉంటాయి, అవునా కదా? అందులో బెస్ట్ ఎవరు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి మాట్లాడతాం. అన్నోన్ పర్సన్ తోటి నువ్వు క్యూట్గా ఉన్నావు, నువ్వు స్మార్ట్గా ఉన్నావు, నువ్వు హాట్గా ఉన్నావు అన్నంత మాత్రాన అవునా కాదా?
పడిపోతారు వీళ్ళు,
సో నేను అదే చెప్తున్నా.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు ఫేక్ యాప్స్ కూడా వస్తున్నాయి. ఫేక్ యాప్స్ కాకుండా ఫ్రెండ్షిప్ యాప్స్ అని, డేటింగ్ యాప్స్ అని, ఈ యాప్స్ గురించి కూడా మీరు ఏం మాట్లాడతారు? దాని నుంచే కదా ఇప్పుడు క్రైమ్ దాకా వచ్చేది.
నేను అదే అంటున్నా. నేను అంటే ఇవాళ రేపు అంత ఏమైందంటే ట్రెండ్ అనుకుంటున్నారు.
ఆన్లైన్ లవ్, ఫ్రెండ్స్ అనేది ట్రెండ్, ప్యాషన్, ఇవి వద్దు అనేవాడు ఇంకా అప్డేట్ కానట్టు అనమాట వాళ్ళ దృష్టిలో.
రైట్ రైట్
ఇది వద్దు, ఇది కరెక్ట్ కాదు అని ఎవరైతే చెప్తారో మీకు అప్డేట్ కాలేదు మీరు అండి. నేను అదే అంటున్నా, సరే మేము అప్డేట్ కాకపోతే కాకపోయినాం, మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు చేసే ప్రతి యాక్ట్, మీరు చేసే ప్రతి చిన్న పని మీ పేరెంట్స్ మీద ఇంపాక్ట్ పడుతుంది, వాళ్ళ పెంపకం మీద మార్క్ పడుతుంది. నీకు దెబ్బ తగిలితే నీకు ఇక్కడనే, ఎక్కడైతే దెబ్బ తగిలిందో అక్కడే గాయం నొప్పి ఉంటుంది. కానీ నీకు దెబ్బ తగిలినప్పుడు మీ మమ్మీ గుండెల గాయమవుతుంది, దాన్ని ఏడుస్తుంటే. నీకు జ్వరం వచ్చినప్పుడు బెడ్ మీద పడుకునే ఉంటావు, కానీ నీకు తగ్గేంత వరకు మీ మమ్మీ కళ్ళలో నీళ్ళు ఉంటాయి. సో నువ్వు చేసే చిన్న యాక్ట్ వల్ల ఇంట్లో పేరెంట్స్ బాధపడొద్దు. ఎంటర్టైన్మెంట్ ఏదైనా చేయొచ్చు, కొత్త కొత్తలతోటే కాదు. మస్తు ఇప్పుడు ఇంట్లో ఎంటర్టైన్మెంట్ చేయాలంటే మస్తు చేయాలి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఏడికన్నా పోయి ఎంజాయ్ చేయి, మస్తు ఓపెన్ చేసి పెడుతున్నావు కదా. ఇక ఈ ప్లేస్కి వెళ్ళండి అంటే టూర్ లాగా అట్లా బయటకు వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి, ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు, ఇక్కడ నువ్వు వెళ్ళు. కాకపోతే పర్సన్స్ తోటి, అన్నోన్ పర్సన్స్ తోటి ఎందుకు లైఫ్ రిస్క్ చేస్తారు అని నేను అంటున్నాను.
ఓకే సార్, ఇన్స్టాగ్రామ్కి వచ్చేసరికి మీరైతే ఒక ప్యాషన్తో పెట్టుకున్న ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కోసమో లేదంటే అందరిలాగా ప్రమోషన్స్ కోసమో అలా అయితే కాదు. సో ప్యాషన్తో పెట్టినందుకు మీకు ఎలాంటి మెసేజ్లు వస్తుంటాయి? అంటే లైక్ ప్రమోషన్స్ కూడా చేయమని వస్తుంటాయి కదా?
ప్రమోషన్స్ చేయమని చాలా వస్తాయి, బట్ నేను రెస్పాండ్ కాను వాటికి.
అవును,
అవసరం లేదు ప్రమోషన్స్. వాస్తవానికి నాకు కావాల్సింది ఏంది? నా హ్యాపీనెస్, నా ఎక్స్ప్రెషన్ వీడియోస్, నా డ్యాన్స్ వీడియోస్. నన్ను నేను చూసుకున్నప్పుడు హ్యాపీగా, నన్ను చూసుకున్నప్పుడు నా వీడియోస్ చూసినప్పుడు కొన్ని ఫ్యామిలీస్ హ్యాపీగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో లైవ్లో మాట్లాడినప్పుడు ఒక సిస్టర్ కాల్ చేస్తుంది, అన్న నేను నీకు ఫ్యాన్ అన్న అంటది. Thank you మా, thanks a lot అంటే మా అమ్మ నాకంటే పెద్ద ఫ్యాన్ అన్న అని మమ్మీతో మాట్లాడిస్తుంది. బిడ్డ నీ అసొంటి కొడుకు నాకు లేడు బిడ్డ అనేసి ఆమె కళ్ళలో నీళ్ళు తెచ్చుకుంటే ఇంతకు మించి ఏం కావాలి చెప్పండి. కొంతమంది అంటారు అన్న నిన్ను నేను ఒక్కసారి కలవాలని. కొంతమంది మరీ ఓవర్ చెప్పాలంటే అన్న ఒక్కసారి నీ కాలు పట్టుకొని ఇస్తావంటాడు. మరీ ఇంత దారుణం ఏంది బ్రదర్ నువ్వు ఇంత ఆ ఒక్క కమెంట్కి దీంట్లో రిప్లై ఇచ్చిన అంతే, మ్యాక్సిమం రిప్లై అయ్యాను. బ్రదర్ ఇంత పెద్ద మాటలు మాట్లాడకండి, జస్ట్ అన్న అనుకోకండి, ఇట్లాంటి పెద్ద మాటలు మాట్లాడకంటే నీ ఎక్స్ప్రెషన్స్ బాగుంటాయి అన్న. తర్వాత కొన్ని రోజులు విషయాలను చూస్తే ఏంది ఇంత ఓవర్ యాక్షన్ చేస్తారు అన్నట్టు ఉంటాను, మళ్ళీ కమెంట్ డిలీట్ చేసిన. అవునా కదా? అంటే
కామెంట్ డిలీట్ చేసేసారా?
చేసిన, ఎందుకంటే ఎవరైనా చూసిన అనుకుంటే నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఉంటారు.
అవునవునవును.
చూస్తే అది ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, నువ్వు వాడేం పెద్ద దేవుడా, వాని గురించి నువ్వేంద్రా ఇట్లా అంటున్నావు, ఇట్లాంటివి ఉంటాయి. సో ఎందుకు ఇప్పుడు నన్ను అనొద్దు, ఆ అబ్బాయిని, ఆ అబ్బాయి లవ్ని కూడా అనొద్దు అన్నట్టు పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక 2 days observe చేసిన కరెక్ట్ కాదని డిలీట్ చేసేసిన. సో ఇట్లాంటివి ఉంటాయి.
ఓకే, నిజానికి.